నమస్తే, నేను Priya. Welcome to Focus. Andhra Pradesh, తెలంగాణలో గంజాయి మత్తు జీవితాలను చిత్తు చేస్తోంది. కన్ను మిన్ను కానని రీతిలో అఘాయిత్యాలకు ఉసిగొల్పుతోంది. మదనపల్లిలో ఏడేళ్ల చిన్నారిని కబళించిన రాక్షసుడు పాపను ఎలా చంపాడో అలాగే చచ్చాడు. గంజాయి సమాజంలో గజానికో గాంధారి కొడుకు అవతరిస్తున్నాడు. బిస్కెట్లు దొరికినంత ఈజీగా గంజాయి దొరుకుతోంది. టన్నుల కొద్దీ రాష్ట్రాలు, జిల్లాల సరిహద్దులు దాటుతోంది. ఆ నిషా మత్తులో దారుణాలకు తెగబడుతున్నారు. మదనపల్లిలో ఏడేళ్ల పాపపై కులవర్ధన్ అనే గంజాయి సైకో పైశాచికం అన్ని వర్గాల అసహనానికి కారణమైంది. పోలీసులకు దొరికినట్లే దొరికి తప్పించుకున్న గంజాయి నేరగాడు చివరకు చెరువులో శవమై తేలాడు. హత్య, ఆత్మహత్యకు ముందు తర్వాత వెలుగులోకి వచ్చిన సంచలన విషయాలు గంజాయి రూపంలో సమాజంలో తిష్టవేసిన ఉపద్రవాన్ని సూచిస్తున్నాయి.
మొన్న లేడీ కానిస్టేబుల్, నేడు చిన్నారి. గంజాయి బ్యాచ్ కు ఇంకెందరూ బలి కావాలి? తెలుగు రాష్ట్రాల్లో నిషా నేరాలకు అడ్డుకట్ట ఏది? గంజాయి గూండాల ఆగడాలకు చెక్ పడేదెప్పుడు? కన్ను మిన్ను కానని మత్తు, గుప్పున పీలిస్తే తప్పు ఒప్పు విచక్షణ లేని మత్తు నిషా. బానిసత్వంలో బతుకును చిత్తు చేసుకోవడమే కాదు, ఎందరో జీవితాలను కూడా బలి చేస్తోంది గంజాయి మత్తు. మదనపల్లిలో సంచలనం సృష్టించిన చిన్నారి అత్యాచారం హత్యా కేసులో ప్రధాన నిందితుడు కులవర్ధన్ గంజాయి గూండా. మదనపల్లిలో ఏడేళ్ల బాలిక మిస్సింగ్ మిస్టరీ విషాదాంతమైంది. కామాంధుడి చేతిలో చిన్నారి బలైంది. ఆంధ్రప్రదేశ్లో ఈ ఘటన సంచలనం సృష్టించింది. అభం శుభం తెలియని ఏడేళ్ల పాపను పక్కింటిలో ఉండే కులవర్ధన్ మాయమాటలు చెప్పి ఇంటికి తీసుకువెళ్లి అత్యాచారం చేశాడు. ఆపై బయటకు విషయం తెలియకూడదని చిన్నారిని నీటి డ్రమ్ములో ముంచి చంపేశాడు. చిన్నారి అత్యాచారం హత్య గురించి తెలియడంతో తల్లిదండ్రులు, బంధువులు కన్నీరు మున్నీరయ్యారు. మదనపల్లిలో చిన్నారి అత్యాచార కేసు ఉద్రిక్తతకు దారితీసింది. బాలిక మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం తీసుకెళ్లేందుకు పోలీసులు యత్నాలను తల్లిదండ్రులు, బంధువులు అడ్డుకున్నారు. పోక్సో చట్టం కింద నిందితుడిని జైలుకు పంపిస్తామన్నా బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన విరమించలేదు. చిన్నారిపై అమానుషానికి నిరసనగా మహిళా సంఘాలు ర్యాలీ తీశాయి. అత్యాచారం, హత్యను నిరసిస్తూ కొవ్వొత్తులు వెలిగించి ర్యాలీ తీశారు. రాజకీయంగానూ పెద్ద ఎత్తున దుమారం రేపింది. అధికార విపక్ష నేతలు ఘటనను ఖండించారు. బాధిత కుటుంబానికి సీఎం చంద్రబాబు ఫోన్ చేసి సానుభూతి వ్యక్తం చేశారు. నిందితుణ్ణి కఠినంగా శిక్షిస్తామని అన్నారు. గంజాయి బ్యాచ్ ఆగడాలు ఏపీలో మితిమీరిపోయాయని వైసీపీ అధినేత జగన్ వ్యాఖ్యానించారు. మదనపల్లి ఘటన అందరినీ కలచివేస్తోందని అన్నారు. నిందితుణ్ణి తమకు అప్పగించాలని, లేకపోతే ఎన్కౌంటర్ చేయాలి అంటూ జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు.
పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ఎస్పీ సహా ఇతర పోలీసు అధికారులు స్థానికులతో చర్చలు జరిపారు. ఆందోళన కారణంగా చెన్నై ముంబై హైవేపై వాహనాల రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదని, కేసులో ఖచ్చితంగా నిందితుడికి శిక్ష పడేలా చేస్తాము అంటూ కడప ఎస్పీ విశ్వనాథ్ వివరించే ప్రయత్నం చేసినా ఆందోళన ఆగలేదు. చిన్నారి హత్య కేసులో నిందితుడు కులవర్ధన్ కోసం పోలీసులు విస్తృతంగా గాలించారు. ప్రత్యేక బృందాలతో జల్లెడ పట్టినా కులవర్ధన్ దొరకలేదు. కానీ ఏం జరిగిందో ఏమో, ఎన్కౌంటర్ చేయాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయనో, దొరికితే తల్లిదండ్రులు బంధువులే చంపేస్తారు అనే భయపడ్డాడో కానీ నిందితుడు కులవర్ధన్ చెరువులో శవమై తేలాడు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో చిన్నారిని హత్య చేసిన సైకో కులవర్ధన్ ఆత్మహత్య చేసుకున్నాడు. కురబలకోట మండలంలోని కనసానివారిపల్లి చెరువులో శవమై తేలాడు. ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్లు భావిస్తున్నారు. చిన్నారిని హత్య చేశాడు, చివరికి ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ హత్యకు ముందు తరువాత, ఆత్మహత్యకు ముందు తరువాత సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. గంజాయి మాఫియా దారుణాలకు మదనపల్లి ఘటన ఒక తాజా ఉదాహరణ మాత్రమే. మదనపల్లి నీరుగట్టువారపల్లిలో గోపీనాథ్ అనే వ్యక్తి కుటుంబంతో ఉంటున్నాడు. గోపీనాథ్ చేనేత కార్మికుడు. ఇతని కుమార్తె రెండవ తరగతి చదువుతున్న ఏడేళ్ల చిన్నారి. సోమవారం సాయంత్రం ఆడుకుంటూ ఆడుకుంటూ మాయమైపోయింది. దీంతో బాలిక కనిపించడం లేదని తల్లిదండ్రులు చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతికారు. అయినా ఆ చిన్నారి కనిపించలేదు. ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చిన్నారి అదృశ్యంపై జిల్లా ఎస్పీ, డీఎస్పీలు వెంటనే స్పందించి గాలింపు చర్యలు చేపట్టారు. పోలీసులు రంగంలోకి దిగి స్థానికంగా ఉన్న సీసీటీవీ ఫుటేజీలను నిశితంగా పరిశీలించగా విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. బయట ఆడుకుంటున్న సమయంలో బాలికకు మాయమాటలు చెప్పి పక్కింట్లో నివసించే వ్యక్తి తన నివాసంలోకి తీసుకెళ్లినట్లు గుర్తించారు. దీంతో అనుమానితుడి ఇంటిని తనిఖీ చేయగా అక్కడ ఒక డ్రమ్ములో రిషికప్రియ మృతదేహం లభ్యమైంది. బాలికను అత్యంత క్రూరంగా హత్య చేసి ఆపై ఎవరికీ తెలియకుండా నీటి డ్రమ్ములో కుక్కి దాచినట్లు ప్రాథమిక విచారణలో తేలింది. ఇక చిన్నారి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం తీసుకెళ్లకుండా అడ్డుకుని ఆందోళనకి దిగారు గ్రామస్తులు. అలాంటి నీచుడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, నిందితుణ్ణి తమకి అప్పగించాలని, లేకపోతే ఎన్కౌంటర్ చేయాలి అంటూ జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. మదనపల్లె చిన్నారి మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించారు వైద్యులు. ఈ కేసులో చిన్నారిపై అత్యాచారం జరిగింది అన్న డీఐజీ కోయ ప్రవీణ్ తర్వాత చిన్నారిని డ్రమ్ములో ముంచి నిందితుడు చంపేశాడు అన్నారు. నిందితుడికి క్రైమ్ హిస్టరీ ఉందని అన్నారు.
ఏడు సంవత్సరాల మైనర్ బాలికని ఒక ఆగంతకుడు అతి దారుణంగా లైంగికంగా వేధించి వాటర్ డ్రమ్లో ముంచి చంప హత్య చేయడం ఇప్పుడే అది మన యొక్క పోస్ట్ మార్టం ఇంక్వెస్ట్ రిపోర్ట్లో ఇవన్నీ కూడా ప్రిలిమినరీ ఒపీనియన్ మనకు రావడం జరిగింది. ఈ ఎవరైతే ఎవరైతే ఈ నిందితుడు ఉన్నాడో అతని కోసం అయితే ప్రస్తుతం గాలింపు జరుగుతుంది. ఖచ్చితంగా పట్టుకొని అతి కఠినాతి కఠినంగా కోర్టు ద్వారా అతను శిక్షించే విధంగా కూడా దర్యాప్తులో మొత్తం ఎటువంటి లోపాలు లేకుండా కఠిన కఠినాతి కఠినంగా అతనికి శిక్ష పడే విధంగా మేము ఒక చర్యలు తీసుకుంటాం.
ఒకవైపు తల్లిదండ్రులు, మహిళా సంఘాల ఆందోళన, మరోవైపు పోలీసుల గాలింపు జరుగుతున్న టైంలో కురబలకోట మండలంలోని కనసానివారిపల్లి చెరువులో కులవర్ధన్ మృతదేహం కనిపించింది. పోలీసుల కథనం ప్రకారం కులవర్ధన్ను పోలీసులు పట్టుకున్నారు. పిఎస్కు తరలిస్తుండగా కులవర్ధన్ తప్పించుకున్నాడు. మళ్లీ అతని కోసం గాలిస్తూ ఉండగా చివరికి చెరువులో శవంగా కనిపించాడు. కులవర్ధన్ ఆత్మహత్య చేసుకున్నాడని పోలీసులు చెప్పారు. మదనపల్లిలో చిన్నారిని అత్యాచారం చేసి చంపేసిన కులవర్ధన్కు నేర చరిత్ర ఉందని ఆరోపించారు మృతురాలి బంధువులు. తనపై ఎన్నో కేసులున్నాయి, మూడు నెలల్లో వచ్చి మీ అంతు తేలుస్తానని కాలరెగరేసి హెచ్చరించాడని ఆరోపించారు.
అలా తెలియ రూమ్లో దొడిపి చంపేసినాడు సార్.
ఉమ్. మళ్ళీ ఏదో గలాటకు వచ్చారు మీ పైకి అన్నాడు.
వాడు గాలి రేగేసినాడు సార్. మూడు నెలలకు బయటకు వస్తాను, మిమ్మల్ని అందరిని తెలుస్తాను, ఇట్లా కేసులు ఎన్నో నా మీద ఉన్నాయి అన్నాడు.
గంజాయి కామాంధుడి కాటుకు బలైన చిన్నారి అంత్యక్రియలు కన్నీటి నయనాల మధ్య జరిగాయి. కడప జిల్లా వీరబల్లి మండలం రాగిమాను దిన్నెపల్లిలో అసురు నయనాల మధ్య బాలిక అంత్యక్రియలు నిర్వహించారు. అతను చచ్చిపోయాడు కానీ లేదంటే ఊరంతా కలిసి అతన్ని ఏదో ఒకటి చేసేవాళ్లము అంటూ స్థానికులు మాట్లాడుకుంటూ ఉన్నారు. గంజాయి మత్తులో ఇంతటి దారుణానికి తెగబడ్డాడు రాక్షసుడు కులవర్ధన్. అతను గంజాయి మాఫియా నడిపించాడని చెప్తున్నారు. గంజాయి నిషాలో చిన్నారిపై ఘోరానికి తెగబడ్డాడని అంటున్నారు. గంజాయి గూండాల ఆగడాలు పెరుగుతున్నాయని, గంజాయికి అడ్డుకట్ట వేస్తే నేరాలు తగ్గుతాయని సామాజికవేత్తలు అంటున్నారు.
చట్టాలు పదును తేలుతున్నా రేపిస్టుల్లో వణుకు కనిపించడం లేదు. ముఖ్యంగా గంజాయి బ్యాచ్కు భయం అన్నది లేదు. చట్టాలు పోలీసుల నుంచి తప్పించుకున్నా, ఉరికంబం ఎక్కకపోయినా శిక్ష నుంచి తప్పించుకోలేరని మదనపల్లి ఘటనపై కొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. సరిగ్గా ఐదేళ్ల క్రితం వరంగల్లోనూ ఒక గంజాయి హంతకుడికి ఇలాంటి పనిష్మెంటే పడిందని మదనపల్లి ఘటనతో గుర్తు చేసుకుంటున్నారు.
దేవుడున్నాడు, పాపం పండింది, శిక్ష పండింది. చట్టం నుంచి తప్పించుకోవచ్చు, దేవుడి నుంచి తప్పించుకోలేవంటూ మదనపల్లి ఘటనపై నెటిజన్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మెసేజ్లతో ఫేస్బుక్, ఇన్స్టా, ఇతర సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేస్తున్నారు. చిన్నారిని రేప్ చేసి హత్య చేసిన దుర్మార్గుడి మీద సమాజంలో ఉన్న ఆగ్రహానికి అద్దం పడుతున్నాయి సోషల్ మీడియా పోస్టులు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని టచ్ చేసింది ఈ సంఘటన. రెండు రోజులుగా కొనసాగుతున్న వేటకు ఒక ముగింపిచ్చింది రేపిస్ట్ కులవర్ధన్ ఆత్మహత్య. మదనపల్లిలో జరిగిన లాంటి ఘటనే రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో తెలంగాణలో జరిగింది. చిన్నారిపై అత్యాచారం చేసి హత్య చేసి చివరికి తప్పించుకునే వీలు లేక సూసైడ్ చేసుకున్నాడు. అభం శుభం తెలియని చిన్నారిపై రాజు అనే గంజాయి నేరస్తుడు అఘాయిత్యానికి పాల్పడి అత్యంత క్రూరంగా హత్య చేశాడు. దారుణమైన ఈ ఘటన హైదరాబాద్ నగరంలో సింగరేణి కాలనీలో జరిగింది. కనిపించకుండా పోయిన ఆరేళ్ల చిన్నారి కోసం తల్లిదండ్రులు రెండు గంటల పాటు వెతికారు. పాప ఆచూకీ లభించలేకపోవడంతో అనుమానం వచ్చి నిందితుడి ఇంటి తలుపులు పగలకొట్టి చూడగా చిన్నారి విగత జీవిగా పడింది. నిందితుడు రాజు గంజాయికి బానిసై చిల్లర దొంగతనాలు చేస్తూ భార్యని కొట్టి ఇంటి నుంచి గెంటేసినట్లు స్థానికులు తెలిపారు. ఈ క్రమంలో పాపపై కన్నేసి అత్యాచారం చేసి హత్య చేశాడు. చిన్నారిపై అత్యాచారం చేసి కిరాతకంగా హత్య చేసిన తర్వాత రాజు తప్పించుకుని పారిపోయాడు. చేతిలో సెల్ ఫోన్ లేకపోవడంతో పోలీసులు అతన్ని పట్టుకోలేకపోయారు. చట్టం నుంచి తప్పించుకున్న పౌర సమాజం నుంచి తప్పించుకోలేకపోయాడు. సమాజం సోషల్ మీడియా యాక్టివ్గా పనిచేయడం, ఓవైపు పోలీసులు, మరోవైపు పౌరులు అన్ని వైపుల నుంచి చుట్టుముట్టడంతో తప్పించుకునే వీలు లేక రైలు కింద పడ్డాడు. రాజుని పట్టిస్తే పది లక్షలనే మెసేజ్ సోషల్ మీడియా ద్వారా స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరి దగ్గరకు చేరింది. నేరం చేసిన తర్వాత ఎక్కడ దాక్కున్నా సరే తప్పించుకోవడం అసాధ్యమని నిరూపించింది ఈ ఘటన. ఇదొక సంచలన సంఘటన. రేపిస్టు పారిపోవడం, వారం రోజులు గడుస్తున్నా అతడు దొరక్కపోవడంతో ప్రజల్లో ఆగ్రహం పెరిగింది. దీంతో రాజు చిత్రాలను పోలీసులు రకరకాల రూపాల్లో స్కెచ్లు గీసి మీడియాకు విడుదల చేశారు. ఈ చిత్రాలు కూడా వైరల్ గా ఫార్వర్డ్ అయ్యాయి. ఆటోలు, బస్సులు, ఇతర బహిరంగ ప్రదేశాల్లో పోస్టర్లతో విస్తృతంగా ప్రచారం చేశారు. సుమారు వెయ్యి మంది పోలీసు సిబ్బంది ఈ గాలింపు చర్యలో పాల్గొన్నారు. నిందితుడి ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టే ప్రసక్తే లేదని పౌర సమాజం సైతం ప్రతినబూనింది. నిందితుడి కోసం గాలింపు కొనసాగుతుండగానే స్టేషన్ ఘన్పూర్ సమీపంలో మృతదేహాన్ని గుర్తించారు. కోర్టుల్లేవు, విచారణల్లేవు, మానవ హక్కుల సంఘాల్లేవు, పేజీలకు పేజీల ఆరాల్లేవు, ఎదురు చూసే పనులు అస్సల్లేవు. చిట్టి తల్లి కన్న తల్లిదండ్రుల బాధకి కాస్త ఊరట కలిగిస్తూ వారు కోరుకున్న న్యాయం జరిగింది. ఇదొక నెటిజన్ స్పందన. చట్టం నుంచి తప్పించుకోవచ్చేమో గాని ఆ దైవం నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. అభం శుభం తెలియని ఆ పసికందును అతి కిరాతకంగా హత్య చేసిన ఆ నరరూప రాక్షసుడికి దైవం సరైన శిక్ష విధించింది. ఇది మరో నెటిజన్ ఆనందం. చిన్నారుల్ని కిరాతకంగా చంపే దుర్మార్గుల్ని సత్వరమే శిక్షించాలని కోరుతుంది పౌర సమాజం. రాజును పట్టుకునేందుకు పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. వందల కొద్దీ సీసీ కెమెరాలో ఫుటేజ్ వెతికారు. రాజు బంధువుల్ని ప్రశ్నించారు, స్నేహితుల్ని విచారించారు. రేపిస్టు వెళ్లేందుకు వీలున్న ప్రాంతాల్లో నిఘా పెట్టారు. సీసీ కెమెరాల్లో దొరికిన విజువల్స్ ఆధారంగా వెతుకులాట ప్రారంభించారు. మరోవైపు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉన్నారు. రాజు పోలికలతో ఎవరు కనిపించినా పోలీసులకు సమాచారం అందించారు.
రేపిస్ట్ ని పట్టుకునే విషయంలో పోలీసులతో పాటు పౌర సమాజం కూడా వేగంగా స్పందించడంతో దుర్మార్గుడి పాపం పండింది. సింగరేణి కాలనీలో జరిగిన గంజాయి బానిస రాజు ఘటనే కాదు, మదనపల్లిలో తాజాగా జరిగిన కులవర్ధన్ ఘాతుకం మాత్రమే కాదు, గతంలో జరిగిన సంఘటనల్లోనూ రేపిస్టుల మీద పౌర సమాజం తీవ్ర ఆగ్రహంతో స్పందిస్తోంది. అభం శుభం తెలియని చిన్న పిల్లల మీద అత్యాచారం చేసి హత్య చేసిన వాళ్లను త్వరగా చంపేయాలనే కసి పెరుగుతోంది. రేప్ చేసి తప్పించుకోవచ్చని భావించే వారికి, చిన్నారుల మీద అఘాయిత్యాలకు పాల్పడే వారికి పౌర సమాజం చేస్తున్న హెచ్చరికకు నిదర్శనమీ ఉదంతం. తెలంగాణలో గంజాయి బ్యాచ్ కు బలైన మరో మహిళ ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్య. నిజామాబాద్ జిల్లాలో గంజాయి స్మగ్లర్లను అడ్డుకునే క్రమంలో జరిగిన దాడిలో సౌమ్యకు తీవ్ర గాయాలయ్యాయి. జనవరి ఇరవై మూడున నిజామాబాద్ జిల్లాలో వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా గంజాయి ముఠా కారుతో సౌమ్యను ఢీకొట్టింది. ఆమె పొట్టపై నుంచి కారును తీసుకెళ్లారు. అరెస్టు చేస్తారన్న భయంతో గంజాయి బ్యాచ్ కానిస్టేబుల్ సౌమ్యను ఢీకొట్టి కొంత దూరం ఈడ్చుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఆమె లివర్, కిడ్నీలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఒక కిడ్నీని సర్జరీ ద్వారా తొలగించాల్సి వచ్చింది. ఆమెను కాపాడేందుకు నిమ్స్ వైద్య బృందం ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. అంతర్గత అవయవాలు తీవ్రంగా దెబ్బతినడంతో ఆమె తుది శ్వాస విడిచారు.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో గంజాయి ముఠా ఆగడాలు అన్నీ ఇన్ని కావు. ప్రతిరోజు కిలోలు టన్నుల కొద్దీ పట్టుబడుతోంది. దారుణాలకు లెక్కలేదు. ఉమ్మడి చిత్తూరు జిల్లా, విజయవాడ, నెల్లూరు ఇలా అనేక జిల్లాల్లో గంజాయి గ్యాంగ్ అరాచకాలు అన్నీ ఇన్ని కావు.
ఏపీలో గంజాయి వ్యవహారం గుప్పుమనని రోజు లేదు. ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో గంజాయి ముఠా దారుణాలు వినని రోజు లేదు. అత్యాచారాలు, హత్యలతో ఒక భయానక వాతావరణం సృష్టిస్తున్నారు గంజాయి గూండాలు. తిరుపతి జిల్లా చంద్రగిరి గంజాయి వాసన గుప్పుమంటోంది. యువతను టార్గెట్ చేసుకుని గంజాయి ముఠాలు చెలరేగిపోతున్నాయి. గంజాయి సేవిస్తున్న రౌడీ షీటర్ వారి అనుచరులను పట్టించారన్న కోపంతో ఓ గ్రామంపై రెచ్చిపోయింది గంజాయి బ్యాచ్. కొన్ని రోజుల క్రితం ఈ ఘటన సంచలనం సృష్టించింది. తమని పట్టిస్తారా, ఇప్పుడు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ విచక్షణారహితంగా గ్రామంలోని పలు ఇళ్లపై దాడులకు పాల్పడ్డారు. అయితే అతని అంత్యక్రియలను తోటి రౌడీ షీటర్లు అత్యంత ఘనంగా నిర్వహించారు. విజయవాడ ప్రభుత్వాసుపత్రి నుంచి భవానీపురం పొలం వరకు ర్యాలీగా అంతిమయాత్ర జరిగింది. ఇందులో గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ సభ్యులు కూడా పాల్గొన్నారు. అంతేకాదు, సింగనగర్ ఎల్బీఎస్ నగర్ కు చెందిన బల్దీజ్, పటేల్ నగర్ కు చెందిన బాజీ, జక్కంపూడికి చెందిన శంకర్తో పాటు బ్లేడ్ బ్యాచ్ లో కీలకంగా వ్యవహరించే శివయ్య అనుచరులు పెద్ద ఎత్తున పాల్గొన్నట్టు పోలీసులు గుర్తించారు. వీరితో పాటు నగరంలోని పలు ప్రాంతాలకు చెందిన బ్లేడ్ బ్యాచ్ సస్పెక్ట్ షీటర్లు పాల్గొన్నారు. వారి వీడియోలు సోషల్ మీడియాలో హల్చలయ్యాయి.